తన గొంతుకను, తన నడకను, తన బాధ్యతని కొనసాగిస్తుంది. ఆ ఒరవడిలోనే కాలక్రమంలో ప్రజా సాహిత్యకారులు రచిస్తున్నటువంటి అనేకమైనటువంటి పుస్తకాలను విరసం ప్రచురిస్తూ వస్తున్నది. సాహిత్య పాఠశాల ద్వారా, మహాసభల ద్వారా నిరంతరంగా అనేక మూల మూలల్లో, అంటే పేరు పొందిన రచయితలు కవులే కాదు, ఎక్కడో ఉన్నటువంటి రచయితలు కవులు కూడా రాసినటువంటి రచనలను, అట్లాగే మేధావులు, విప్లవకారులు వాళ్ళ జీవితంలో ఆచరించినటువంటి బాటను, వాళ్ళ యొక్క రాతలను కూడా విరసం తన పబ్లికేషన్ ద్వారా ప్రచురిస్తూ వస్తున్నది. అట్లాంటి ఈ పుస్తకావిష్కరణ సెషన్కి స్వాగతం పలుకుతూ మొట్టమొదటగా విరసం చుక్క పడుపు, నల్లూరి రుక్మిణి గారు రాసినటువంటి చుక్క పడుపు అనే నవలను ఆవిష్కరించడానికి ఎన్ వేణుగోపాల్ గారిని సాదరంగా ఆవిష్కరించి మాట్లాడడానికి. ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి కృష్ణక్క గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అట్లాగే చుక్క పడుపు నవల గురించి మాట్లాడడానికి వీక్షణం ఎడిటర్ ఎన్ వేణుగోపాల్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. మీరు అనౌన్స్ చేయాలి. సో ఈ సెషన్లో మనకి 6 పుస్తకాలు ఉన్నవి. మొదటి పుస్తకం చుక్కపొడుపు, నల్లూరు రుక్మిణి గారి నవల. అట్లాగే రెండవ పుస్తకము వెలుగు పూల సవ్వడి, మోదుగు పూల సవ్వడి, తంగెళ్ళ సుదర్శన్ గారిది. తర్వాత నిశిత, చెంచయ్య గారి వ్యాసాల పుస్తకము. అట్లాగే వడ్డెబోయిన శ్రీనివాస్ గారి పుస్తకము. మీరు చెప్పండి, అది రైటింగ్ మీద ఉంది.
కామ్రేడ్స్, ఈ 6 పుస్తకాలలో చుక్కపొడుపు నల్లూరి రుక్మిణి గారిది, రెండోది మోదుగు పూల సవ్వడి చందు పాటల పుస్తకము, ఇది సుదర్శన్ గారు చేస్తారు. నిశిత సమీక్ష వ్యాసాలు చెంచయ్య గారు రాసింది, ఇది కుమారస్వామి గారు చేస్తారు. మనుషులుంటారు వడ్డబోయిన శ్రీనివాస్ గారు రాసింది, నల్లూరు రుక్మిణి గారు చేస్తారు. అయితే కవిత్వం గతితారికత సాహిత్య విమర్శ వ్యాసాలు జేసి మెట్టు రవీందర్. ఈ శతాబ్దపు కవిత్వ సంకలనం అరసవెల్లి కృష్ణ రాసింది, చెంచయ్య గారు పుస్తకావిష్కరణ చేస్తారు. అలాగే మొదటిది చుక్కపొడుపు పుస్తకావిష్కరణ విరసం వ్యవస్థాపక సభ్యులలో కామ్రేడ్ కృష్ణక్క గారి చేతుల మీదుగా ఈ పుస్తకావిష్కరణ జరగాలని కోరుకుంటున్నాం. ఒకసారి పుస్తకాలు. విరసం కళా బృందంచే ఒక పాట.
కామ్రేడ్ మిత్రులారా, మీరందరూ మా విజ్ఞప్తిని మన్నించి మీరు ఇచ్చిన విరాళాలు మొత్తం 38,329. మీ అందరికీ పేరు పేరున విప్లవాభినందనలు, కృతజ్ఞతలు.
పైకి పో, మళ్ళీ వేరే వాళ్ళు వస్తారు పో.
మిత్రులారా.